శివుడు స్వయంగా చెప్తున్నాడు. దేవతలందరూ వెళ్ళి శివుడిని అడిగారట. శివపురాణంలో వాక్యం ఇది. స్వామి, నిన్ను ఆరాధించాలి ఆరాధించాలంటారు, నిజమే. నిన్ను సులభంగా ఆరాధించాలంటే ఎలా ఆరాధించాలి, ఇది అడిగారు. అవునా చూడండి అన్నాడు. ఒక్కసారి కైలాసం శివుడు ఎవరు కనబడలే, సూర్యమండలం కనబడింది. ఆ సూర్యమండలం మధ్యలో ఆయన కనబడ్డాడండి అమ్మవారితో. ఇలా సూర్యమండలంలో నన్ను ధ్యానిస్తారో వాళ్ళని నేను అనుగ్రహిస్తానని చెప్పాడు ఇక్కడ. ఇదే మాట పద్మపురాణం శివగీతలో చెప్తాడు. ఎవడైతే సూర్యమండలంలో నన్ను ధ్యానిస్తాడో వాడు చివరికి నాలోనే ఐక్యమవుతాడు అన్నాడు. ఇది కూడా సౌకర్యమే. ఎంత బాగుంది. రోగాలు పోగొడతాడని ఈ శ్లోకంలో చెప్తున్నారు. కానీ రోగాలు పోగొట్టాలంటే సూర్యమండలంలో శివుడిని ఆరాధించండి. దానికి ఒక మంత్రం చెప్తున్నాను అన్నాడండి. ధ్యాన శ్లోకం, రుద్రానికి ధ్యాన శ్లోకమే ఇక్కడ చెప్పుకోవచ్చు. మండలాంతరగతం హిరణ్మయం భ్రాజమాన వపుషం శుచిస్మితం చండదీదితిమఖండితజ్యుతిం చింతయేన్ ముని సహస్రసేవితం అని ఆ రుద్రమంత్రాలకు ధ్యాన శ్లోకాల్లో ఒకటిది. మండలాంతరగతం, మండలం లోపలున్నారు. హిరణ్మయం, బంగారు స్వరూపుతున్నాడు. భ్రాజమాన వపుషం, మెరిసిపోతున్న శరీరంతున్నాడు. శుచిస్మితం, కపటం లేని నవ్వుట, దయ. శుచిస్మితం చండదీధితం, మహాకాంతున్నది. అఖండిత ద్యుతిం, ఆ కాంతి అఖండ కాంతి. అలాంటి వాణ్ణి వేల కొలది మునులు సేవిస్తున్నారు. ఇలా ధ్యానించమన్నారు. ధ్యాన శ్లోకం చెప్పాం కదా. ఒకరిద్దరు శ్రద్ధాళువులు గ్రహించిన ఈ ధ్వనికి సార్థకత ఉంటుంది ఇక్కడ. అలా సేవించబడుతున్న స్వామికి ధ్యాన శ్లోకం చెప్పాం, మంత్రం చెప్తున్నాడు, శ్రద్ధగా అందరూ వినొచ్చు. నమఃశివాయ సాంబాయ సగణాయ ఆదిహేతవే రుద్రాయ విష్ణవే తుభ్యం బ్రహ్మణే సూర్యమూర్తయే అందామా? నమఃశివాయ సాంబాయ సగణాయాదిహేతవే రుద్రాయ విష్ణవే తుభ్యం బ్రహ్మణే సూర్యమూర్తయే. ఈ శ్లోకంలో ఉన్న మంత్రశక్తి ఒక్కసారి చెప్తాను. నమఃశివాయ పంచాక్షరి ఉంది. సా అంబాయ అమ్మవారితున్నాడు. స గణాయ గణములన్నీ ఉన్నాయి. అంటే గణ సహితుడు ఆయన మహానుభావుడు ఆదిత్యుడు. ఆదిత్యుడి చుట్టూ 84 గణాలు ఉంటాయి. 84 గణాలకు మన సమూహం ఇంకా బోల్డ్ ఉంటాయి. అందుకే గణ సగణాయ, ఈయన ఆదిహేతవే, ఆదియందు త్యా ఉన్నవాడు కనుక ఆదిత్యుడిని పేరు. సగణాయాదిహేతవే. ఆయన ఎవడు? రుద్రాయ విష్ణవే బ్రహ్మణి. అంటే బ్రహ్మ విష్ణు రుద్రాత్మకుడు. అందుకే నమో రుద్రాయ విష్ణవే తుభ్యం బ్రహ్మణే. ఆయన ఎవడు? సూర్యమూర్తయే. ఇంత మహామంత్రం అండి. అంతేగాని ఈజీగా శ్లోకాన్ని ఈసాం కనుక ఈజీ మంత్రం అనుకోవద్దు. ఇది నిజానికి చిదంబర క్షేత్రంలో చిదంబర దక్షిణామూర్తి మీకు నాకు ఉపదేశం చేశాడని కానీ రేపటి నుండి చేయగలిగితే ఇది చాలండి రోజు.